ఆశయానికి ఆశయానికి అవధులు లేవు, జీవితానికి హద్దులు లేవు. ఆత్మవిశ్వాసముతో ప్రయత్నిస్తే అసాధ్యమంటూ లేనే లేదు అని మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. నెట్వర్క్ మార్కెటింగ్ లేనిది, నెట్వర్క్ మార్కెటింగ్ కానిది, నెట్వర్క్ మార్కెటింగ్ కంటే గొప్పది, నెట్వర్క్ మార్కెటింగ్ కంటే ఉన్నతమైనది, నెట్వర్క్ మార్కెటింగ్ కంటే ఇంకొకటి ఈ చరాచర జగత్తులోనే లేనే లేదు. అంతటి గొప్ప విశేషం ఈ భూమి మీద నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నది మిత్రులారా. ఎందుకు అని మనం కనుక ఒక్కసారి పరిశీలించగలిగితే, గుండె మీద చెయ్యి వేసుకొని మనం వీటిని అంగీకరించగలిగితే, గ్రహించగలిగితే, స్వీకరించగలిగితే అద్భుతమైన విశేషాలు నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో ఉన్నాయి. అయితే అందులో ఒక సెవెన్ మిరాకిల్స్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. Are you all ready? Yes my friends. Network marketing లో మొట్టమొదటి miracle is that compounding. Compounding అంటే జనరల్గా మూడు రకాల కాంపౌండ్స్ ఉంటాయి. మొదటి కాంపౌండింగ్ టైం కాంపౌండింగ్, రెండోది మనీ కాంపౌండింగ్, మూడోది స్కిల్ కాంపౌండింగ్. మనము మనలాంటి సామాన్యులు మనీని కాంపౌండ్ చేసే పొజిషన్లో లేరు. కానీ భగవంతుడిచ్చినటువంటి మన యొక్క టైంని కాంపౌండ్ చేసుకొని మనము కూడా డబ్బుని సంపాదించుకునే అద్భుతమైన మిరాకిల్ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో ఉన్నది. దానితో పాటు మనం అనేక మందితో కలిసి మంచివారు, చాలా మంచివారు, పెద్దవారు, అన్ని రకాల వ్యక్తులని కలిసి వారి యొక్క అనుభవాల నుండి నేర్చుకొని మన స్కిల్ని ఎక్స్టెండ్ చేసుకొని మన స్కిల్ని కాంపౌండ్ చేసుకునే అదృష్టం నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టంలో ఉన్నది. అంటే టైం కాంపౌండ్ అండ్ స్కిల్ కాంపౌండ్ని చేసుకొని ప్రతి సామాన్యుడు తను కూడా ఎదగగలిగే భగవంతుడిచ్చిన అద్భుతమైన వరమే network marketing business. Really hats up, hats up to this network marketing industry. ఇక నెట్వర్క్ మార్కెటింగ్ లో రెండో miracle is that win win situation. Win win అంటే జనరల్ గా నాలుగు రకాల సిచ్యువేషన్స్ ఉన్నాయి ప్రకృతిలో. ఒకటి విన్ లాస్, రెండోది విన్ విన్, మూడోది లాస్ విన్, నాలుగోది లాస్ లాస్. కానీ అన్ని మత గ్రంథాల యొక్క సారాంశం, ప్రకృతి యొక్క నియమాలు, భగవంతుని యొక్క సిద్ధాంతం, నువ్వు బాగుపడుతూ పది మందిని బాగుపరచమని. అలాంటి మిరాకిల్ సిద్ధాంతాన్ని అప్లై చేస్తున్న ఏకైక field that is only network marketing business. Yes my friends, network మార్కెటింగ్లో చూడండి, మనము బాగుపడాలంటే మన కింద ఒకరిని, ఇద్దరిని, ముగ్గురిని మనం బాగుపరచాల్సిందే. మనం బయటి మార్కెట్లో బాగుపడాలంటే కొంతమందిని కిందికి లాగుతాం, కొంతమందిని తొక్కుతాం, కొంతమందిని ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ఉందేమో తెలియదు. కానీ ఇక్కడ మాత్రం వేరే వాళ్ళని బాగుపరచకుండా మనం బాగుపడే అవకాశమే లేదు. That is the magic power of network marketing business. Really hats off. అందుకే ఈ బిజినెస్లో మిరాకిల్స్ ఉన్నాయని మనం చెబుతున్నాం. ఇక నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న మూడవ మిరాకిల్ వచ్చేసి కంట్రీ డెవలప్మెంట్. కంట్రీ డెవలప్మెంట్ అంటే మన కంట్రీ డెవలప్ అవ్వటానికి మన వంతు సహాయము చేసే అద్భుతమైన మార్గం. ఈరోజు చూస్తే కనుక మనం నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా, డైరెక్ట్ సెల్లింగ్ ద్వారా ప్రొడక్ట్లని లాంచ్ చేసినప్పుడు ఇవే ప్రొడక్ట్లు బయటి మార్కెట్లో మనం కొంటే కనుక ఒక ఛానల్ త్రూ వచ్చి కొంతమంది మాత్రమే బాగుపడే అవకాశం ఉంది. లిమిటెడ్ పీపుల్స్, డబ్బున్న వారికే మళ్ళీ మళ్ళీ డబ్బులు వస్తూ ఉంటే ఆ డబ్బుని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మహా అయితే ఇంకో నాలుగు బిల్డింగ్లు, పది ఫ్యాక్టరీలు పెట్టుకుంటారు. కానీ అదే డబ్బుని నెట్వర్క్ మార్కెటింగ్ అనే ఈ సిస్టంలో మనం కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది పంచుకొని కొన్ని వేల మంది బాగుపడే అవకాశం ఉంది. That is the power of network marketing industry. అందుకే ఈ సిస్టంలో ఒక యూనిక్నెస్ ఉంది. అందుకే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన స్టేట్ గవర్నమెంట్ కానీ దీనిపైన లీగల్గా మనకు స్పందించడం జరిగింది. That is the miracle. ఈ విధంగా మనం ఎక్కువ మందిని పంచుకోవటం ద్వారా ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరగటం ద్వారా మనం ట్యాక్స్ ప్రతి ఒక్కరం కడతాము. ఆ విధంగా మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. ఆటోమేటిక్గా ఒక కంట్రీ డెవలప్ అవుతుంది. ఒక కంట్రీ డెవలప్ కావటానికి నెట్వర్క్ మార్కెటింగ్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది ఇందులో ఉన్నటువంటి మూడవ నగ్న సత్యం. Really hats off to this industry. Network మార్కెటింగ్లో ఉన్న నాలుగవ అద్భుతమైన miracle self employment. Yes my friends, ఈరోజు చూస్తే మన ఇండియాలో మూడు రకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. మొదటిది, చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు, అవకాశాలు దొరకక అర కడుపుతో మాడే అనేక మంది యువకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
రెండోది వచ్చేసి ఎవరికైతే అవకాశము దొరికి జాబ్స్ చేస్తున్నారో రోజు రోజు మన ఖర్చులు పెరుగుతున్నాయి ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ వల్ల, కానీ సాలరీస్ మాత్రం దానికి అనుగుణంగా పెరగకపోవటం వలన ఆ తారతమ్యాన్ని తట్టుకోలేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. మూడవ సమస్య, రోజు రోజు పాపులేషన్ అనేది పెరుగుతూ ఉంది. మరి ఈ మూడు సమస్యలని ఎవ్వరు కూడా దూరం చేయలేరు. కానీ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనే ఆపర్చునిటీ ద్వారా మనం ఎవరికి జాబ్స్ ఇవ్వట్లేదు, కానీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా చేసుకొని నీ యొక్క ఇన్కమ్ని పెంచుకోమని చెప్పి హెల్ప్ చేస్తూ వారి యొక్క ఆదాయాన్ని పెరిగేలా అన్ఎంప్లాయ్మెంట్ని దూరం చేస్తున్నాం. అన్ఎంప్లాయ్మెంట్ని దూరం చేసి ఎక్కువ మందికి అవకాశాలు ఇచ్చే ఏకైక industry that is only network marketing. Really hats off to network marketing business. ఇది నాలుగవ మిరాకిల్. నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న ఐదవ మిరాకిల్ వచ్చేసి part time, power of part time. ఈరోజు ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ వల్ల, అంటే శాలరీస్ పెరగకపోవటం, ఖర్చులు పెరగటము ద్వారా చాలామంది తట్టుకోలేకపోతున్నారు. అలాంటి వారికి వారు వేస్ట్ చేసుకునే టైము, వారి యొక్క ఫ్రీ టైంని కన్వర్ట్ చేసుకొని నెట్వర్క్ మార్కెటింగ్లో ఉపయోగించుకొని వారు కూడా time compound, team compound methods ద్వారా వారు పార్ట్ టైంగా సంపాదించుకోమని సలహా ఇస్తున్నారు. ఎంత అద్భుతం చెప్పండి. అంటే మన ఫ్రీ టైంలో, మనకు నచ్చిన టైంలో కూడా మనము సంపాదించుకునే అవకాశం ఇస్తున్న ఏకైక ఇండస్ట్రీ ఈ భూమి మీదనే మొట్టమొదటి industry, that is only network marketing. Really hats off to network marketing. ఈ విధంగా చూస్తే గనక నెట్వర్క్ మార్కెటింగ్లో ఆరవ అద్భుతం మిరాకిల్ వచ్చేసి ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్. చూడండి, ఈరోజు మనం రకరకాల బిజినెస్లో రకరకాల చోట్ల మనం వెళుతూ ఉంటే అక్కడ ఎంత వాల్యూస్, మోరల్స్, ఎథిక్స్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. కానీ కనీసం ఎథిక్స్ని, కనీసం మోరల్స్ని, కనీసం వాల్యూస్ని ఫాలో అవుతున్న ఏకైక ఇండస్ట్రీ నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్సే. ఎందుకంటే ఇక్కడ మోరల్స్ కానీ, వాల్యూస్ కానీ, సపోర్ట్ కానీ, సర్వీస్ కానీ లేకపోతే మనం బాగుపడం. అంటే ఇవి ఉంటే కానీ బాగుపడని, ఇవి లేకుంటే బాగుపడనటువంటి, ఇవి ఉంటే కానీ బాగుపడని ఒకే ఒక system, that is only network marketing business. Really hats off. Last but not least, ఏడవ miracle in network marketing business is network. Network creation, creation of network అంటే ఈరోజు ధనవంతులందరి వెనకాల ఉన్న నగ్న సత్యం ఏమిటి అంటే, వారు ఫ్రాంచైజ్ మోడల్ ద్వారా, వారు ఎంప్లాయీ సిస్టమ్ అనే మోడల్ ద్వారా, బ్రాంచెస్ మోడల్స్ ద్వారా, ఫ్రాంచైజీ పద్ధతుల ద్వారా, ఏజెంట్స్ మోడల్ ద్వారా వారు అద్భుతమైన వారు దాన్ని పూర్తిగా విస్తృతపరుచుకొని, అంటే నెట్వర్క్ని క్రియేట్ చేసి వారు ధనవంతులవుతున్నారు. కానీ ఈరోజు ఒక సామాన్యుడు నెట్వర్క్ని క్రియేట్ చేయటానికి ఏజెంట్ సిస్టమ్ కానీ, ఎంప్లాయీ సిస్టమ్ కానీ, ఫ్రాంచైజీ సిస్టమ్ కానీ చెయ్యాలి అంటే కొన్ని లక్షల రూపాయలు కావాలి. అంత కెపాసిటీ మనలాంటి సామాన్యులకి లేదు. కానీ అదృష్టం ఏమిటి అంటే తక్కువ పెట్టుబడి, అతి తక్కువ పెట్టుబడితోని అదే నెట్వర్క్ని క్రియేట్ చేసుకునే ఏకైక మార్గం భగవంతుడిచ్చినటువంటి మార్గం, that is only network marketing business. ఇక్కడ మనము రెఫరల్ సిస్టమ్ ద్వారా, టీమ్ రిక్రూటింగ్ మెథడ్స్ ద్వారా, మల్టీ ఫ్రాంచైజ్ సిస్టమ్ ద్వారా మనము మన యొక్క టీమ్ సైజు పెంచుకొని మనము కూడా ఈ నెట్వర్క్ని క్రియేట్ చేసుకొని నెట్వర్క్ ద్వారా మనం నిర్మించుకున్న నెట్వర్క్ ద్వారా మనం అద్భుతమైనటువంటి ఇన్కమ్ తీసుకోగలిగేటటువంటి ఛాన్స్ ఇక్కడ ఉంది. That is the power of network marketing business. ఇలా చెబుతూ పోతే మనం అంగీకరించగలిగితే, చూడగలిగితే, విశ్లేషించగలిగితే, దాన్ని మనము స్వీకరించగలిగితే నెట్వర్క్ మార్కెటింగ్లో అద్భుతాలున్నాయి. నెట్వర్క్ మార్కెటింగ్లో అద్భుతం ఉంది. నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలలో తప్పులు ఉండొచ్చు, కానీ ఇండస్ట్రీలో ఎలాంటి తప్పు లేదు అని తెలియచేస్తూ, ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. ఫ్రీగా ఇస్తున్నటువంటి ఫ్రీగా ఇస్తున్నటువంటి ట్రైనింగ్స్ కోసం మన telegram గ్రూప్లో associate అయి ఉండండి. మరో అద్భుతమైనటువంటి విషయముతో మళ్ళీ కలుద్దాం. All the very best. కుమ్మేసేయండి.